భయ్యా కొంచెం వెనక్కి రారా, కొంచెం వెనక్కి రానా ఒకసారి. ఓకే
గోపిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. గోపిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. గోపిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. గోపిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. గోపిరెడ్డి గారి నాయకత్వం.
కాలేజీలను కాపాడదాం, కాపాడదాం, కాపాడదాం. ప్రభుత్వ మెడికల్ కళాశాలను కాపాడదాం, కాపాడదాం, కాపాడదాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కాపాడదాం, కాపాడదాం, కాపాడదాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కాపాడదాం, కాపాడదాం, కాపాడదాం. ప్రభుత్వ మెడికల్ కళాశాలను కాపాడదాం.
ఓకే అన్న. స్వామి వెనక్కి రా. ఈ ఫోన్ నీదా తమ్ముడు? వచ్చే ఇటు వచ్చే లేక దాంట్లో చేస్తా. అదే ఇక్కడ ఆడుంది ఓటు ఈయనకి, ఈడేయడానికి రానా? ఒక్క నిమిషం, కొంచెం వెనక్కి రా. సార్ కవర్ అది సార్.
क्या होता हूँ क्या देखता क्या?
రే రే పిచ్చక జరా రే
चका भाई तू गई बे हाफ में को स्वामी।
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా మేము ఈ రోజు ఈ కార్యక్రమం నర్సరావుపేట లీగల్ సెల్ తరపున నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మా యొక్క నాయకుడైనటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరావు గారు వచ్చేసి దీన్ని దీన్ని ప్రారంభించారు. దీనికి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఇది పేద ప్రజలకు కావాల్సిన ప్రతి అంశం అండి. ఇది అందరికీ కావాల్సినటువంటి ఆరోగ్యం, విద్య అనేది ప్రజలకు కావాల్సినటువంటిది. కాబట్టి ఇది భారత రాజ్యాంగంలోనే ఒక ప్రతి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం పొందింది. దాన్ని ప్రైవేటు పరం చేసేసి ప్రజలకు అనారోగ్యం చూపించుకోవడానికి ఈ రోజు ఎంత కష్టంగా ఉందో మనం అందరం చూస్తున్నాం. దాన్ని మేము మనం అందరం కూడా దానికి వ్యతిరేకించి ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. మీరు మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.
భారత ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం ఉచిత విద్య, ఉచిత వైద్యం అనే కార్యక్రమాలు గవర్నమెంట్ పేద ప్రజలకు ఉచితంగా చేయాల్సిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వాటిని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వాటిని రద్దు చేసి ప్రైవేటు పరం చేయాలనే దురుద్దేశంతో, లాభాపేక్షతో వాళ్ళు సొంత లాభాల కోసం చేస్తా ఉన్నారు. కానీ అది జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని ఖండిస్తూ మనందరి చేత గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు కోటి సంతకాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. ఆ శ్రీకారంలో భాగంగా ఈ రోజు ఈ శిబిరం ఏర్పాటు చేయటం అయింది. కాబట్టి ఈ రోజు ఇక్కడ శిబిరానికి వచ్చినటువంటి అందరూ న్యాయవాదులు కానీ ఇతరులు కానీ ఇంకోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొని ఈ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోజు మా ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలులో దాన్ని పీపీపీ విధానానికి ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు ప్రైవేటీకరణ నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా లీగల్ సెల్ వాళ్ళు ఈ రోజు కోర్టుల దగ్గర ఈ కోటి సంతకాల సేకరణ విధా ప్రోగ్రామ్ ని చేపట్టాము. దీనిలో భాగంగా పల్నాడు జిల్లాలో ఈ రోజు నర్సరావుపేట కేంద్రంగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ని చేపట్టడం జరిగింది. కాబట్టి వైద్య వైద్యం ఎంత అవసరమో అందరికీ తెలుసు. అది లేకపోతే ఎలా ఉంటదనేది దేశంలోనే ఎన్నడూ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీని స్థాపించి వైద్యాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేశాము. కానీ ఈ కూటమి ప్రభుత్వం దీన్ని ప్రైవేటీకరణ చేస్తూ వాళ్ళ స్వభాల స్వలాభాల కోసం వ్యతిరేకిస్తూ పీపీటీ విధానాన్ని తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ని ఈ రోజు మేము తలపెట్టిన లీగల్ సెల్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టాము. ఈ రోజు ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు ప్రైవేట్ కాలేజీల పీపీటీ విధానానికి వ్యతిరేకంగా చేపట్టినటువంటి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మన నర్సరావుపేట పల్నాడు జిల్లా లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన ప్రీతమ నాయకులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ శిబిరానికి హాజరైనటువంటి న్యాయవాదులు మరియు మిత్రులు అందరికీ కూడా సంఘీభావం తెలిపి ఈ కార్యక్రమాన్ని జయ జయప్రదం చేసి ఈ కోటి కార్య కోటి సంతకాల కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ పీపీటీ పద్ధతిని వ్యతిరేకించి మళ్ళీ వైద్యం విద్య అందరికీ పేదవారి ప్రతి పేదవారికి అందాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సింది కోరుతున్నాను.
కరోనా కష్టకాలాన్ని అధిగమించి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు తీసుకొచ్చి వాటిలో ఆరు మెడికల్ కాలేజీలు స్థాపించి వాటిని ఇప్పుడు రన్నింగ్లో తీసుకొచ్చి నడుపు ప్రభుత్వం నడుపుతుంటే మిగిలిన పదకొండు కాలేజీలని ప్రభుత్వం నిర్మించడం చేతగాక దాన్ని ప్రైవేటు పరం చేయాలనే ఉద్దేశంతో పీ త్రీ మోడ్లో కట్టాలనే ఉద్దేశంతో ప్రైవేటు వ్యక్తులకు పరం చేయాలని మెడికల్ కాలేజీలని పీ త్రీ సిస్టమ్ అనేది ఒకటి తీసుకొచ్చి దీన్ని ఈరోజు వైద్యని విద్యని ప్రైవేటు పరం చేయడానికి సిద్ధపడ్డ ఈ గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నర్సరావుపేట లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపులో భాగంగా ఈ రోజు మన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈ రోజు వచ్చి ఈ క్యాంప్ ని ప్రారంభించడం జరిగింది. కావున ఈ రోజు ఈ కోటి సంతకాల కార్యక్రమానికి నర్సరావుపేట ప్రజలకు మొత్తం వచ్చి విచ్చేసి దీనికి సంతకాలు సంతకాలు పెట్టి ఈ సంఘీభావం తెలపవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను.
రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మానస పుత్రిక పథకం. అది ప్రతి వాడికి ఆరోగ్యం అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఆ రోజుల్లోనే ఆరోగ్యశ్రీ వన్ జీరో ఎయిట్ లాంటి వాహనాలను ఇచ్చి సామాన్యుడు ఒక కార్పొరేట్ స్థాయి ఆసుపత్రిలోకి వెళ్ళాలంటే ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితుల్లో మనకు ఒక భరోసానిచ్చి ఆరోగ్యానికి ప్రతి విషయంలో కానీ నేనున్నానంటూ ఆ రోజుల్లో ఇచ్చినటువంటి భరోసా, అదే కార్యక్రమాన్ని తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత అదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళి అదే పథకానికి ఇంకా బాగా రూపుదిద్ది మెరుగులు దిద్ది కొన్ని ప్రైవేటు మెడికల్ కొన్ని కాలేజీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేయించి అవన్నీ చాలా అభివృద్ధి పదంలో ఉండగా దురదృష్టవశాత్తు ఇటీవల వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆ ఆసుపత్రుల మొత్తాన్ని మరి ప్రైవేటీకరించి సామాన్యుడు గవర్నమెంట్ హాస్పిటల్లో తప్పితే మీకు వైద్యం అవసరం లేదు, కార్పొరేట్ స్థాయిలో మీరు వైద్యం చేయించుకుంటారన్న అవహేళనతోటి ఈ కార్యక్రమానికి అన్ని కార్యక్రమ అది ప్రైవేట్ ఆసుపత్రుల మొత్తాన్ని వాటికి దారాదత్తం చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకు రావాల్సిన నిధులను అడ్డుకుంటూ ఒక దురద దురదృష్టమైనటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా న్యాయవాదులు కూడా మా వంతుగా మేము కూడా కొంత ప్రజల మద్దతును కూడగట్టడానికి ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ సహకరించి మేము చేస్తున్నటువంటి ఈ పథకం మంచిది అన్న దానికి మీరు మద్దతుగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయానికి ఆదేశాల మేరకు మనందరం మద్దతు పలుకుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరినీ కోరుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీనివాసరెడ్డి గారికి.
కామన్ మినిమం ప్రోగ్రాంలో రాజ్యాంగం ప్రసాదించినటువంటి అన్ని రకాలుగా ఉచిత విద్య, ఉచిత వైద్యం మనం పౌరులందరికీ గవర్నమెంట్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడో నిర్ణయించుకున్న దాన్ని డెబ్బై ఐదు సంవత్సరాలైనా కూడా ఇప్పుడు కూడా మనం దాంట్లో వ్యతిరేకించే వాళ్ళు, ప్రైవేట్ పరం చేసేవాళ్ళు, అది సక్సెస్ కాకుండా వ్యతిరేకించే వాళ్ళు వస్తున్న ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఉచితంగా ప్రజలందరికీ, పేదలందరికీ, పేద విద్యార్థులకి అనుకూలంగా ఉండే విధంగా అనేక పదిహేడు సుమారుగా పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలని ఏర్పాటు చేసి అందులో ఆరింటిని ఓపెన్ చేశారు. మిగతా పదకొండు కాలేజీలను కూడా చేద్దామనే ఉద్దేశంతో పెడితే దాన్ని ప్రైవేటు పరం చేసి స్వార్థపర రాజకీయాల కోసం, స్వార్థ వ్యక్తుల కోసం దాన్ని నిర్వీర్యం చేసి ఆరోగ్యశ్రీని అట్లానే నిర్వీర్యం, ఉచిత వైద్యం, ఫీజు రియంబర్స్మెంట్ దాన్ని అట్లానే చేసి ప్రతిదాన్ని ప్రైవేట్ పరం చేసి రాజకీయం చేసి ఎవరికి అందకుండా పేద పేద ప్రజలకు ఏది అందకుండా ఉండాలనే పెట్టుబడిదారీ వ్యవస్థను ప్రోత్సహిస్తున్నట్టుగా ఈ ప్రభుత్వం ఉంది. దాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మనందరం జయప్రదం చేయాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా Y S R Congress party Narasaraopet legal cell ఆధ్వర్యంలో, అట్లానే పల్నాడు జిల్లా లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా నర్సరావుపేటలో ఈరోజు బార్ అసోసియేషన్ అందరూ కూడా లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు సంతకాల సేకరణ చేసే కార్యక్రమం చేశాం. దీనికి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో కోవిడ్ రావటం, ఈ రాష్ట్రంలో చాలా మంది కోవిడ్ బారిన పడి చనిపోవటం లేదా ఐసీయూ నుంచి చికిత్స పొంది బయటికి రావటం, ఇవన్నీ కూడా పరిణామాలు చూసాం. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉండాలి, ప్రతి జిల్లాకు కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉండాలి అని పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజీ రాష్ట్రంలో సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రారంభించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ పూర్తి చేసుకొని దాంట్లో ఒక్కొక్క కాలేజీలో వంద సీట్లతో కాలేజీలో విద్యార్థులు కూడా జాయిన్ అయ్యి తరగతులు కూడా ప్రారంభించుకోవడం జరిగింది. మరో రెండు కాలేజీలు పాడేరు, పులివెందుల కూడా పూర్తి అయిపోయాయి. వాటికి రెండు వేల ఇరవై నాలుగులో సంవత్సరంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ప్రారంభించాలని భావించిన తర్వాత ఎలక్షన్ కోడ్ రావటం, ఎలక్షన్ జరగటం, తర్వాత ప్రభుత్వం మారటం జరిగింది. ఈ నేపథ్యంలో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయి కంప్లీట్ గా మిగిలిన పది మెడికల్ కాలేజీలు కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. వీటిని పూర్తి చేయడానికి సంవత్సరానికి వెయ్యి కోట్లు చొప్పున ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే చాలని చెప్పి ఈరోజు నిపుణులందరూ కూడా నిర్ణయించడం జరిగింది. అయినా సరే ఈ ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు తన అనుచరులకు అమ్ముకోవటానికి, పప్పు బెల్లాల్లాగా ఈ కాలేజీలు అమ్ముకోవటానికి జీవో ఇచ్చి కాలేజీల నిర్మాణం ఆపివేయటం అనేది దుర్మార్గం. ఎందుకంటే మనం చూసాం, ఈరోజు మన రాష్ట్రం నుంచి దాదాపు వేల సంఖ్యలో పిల్లలు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదువుకుంటున్నారు, ఎంబీబీఎస్ ఇతర దేశాలకు వెళ్ళి చదువుకుంటున్నారు. ఒక్కొక్క విద్యార్థిని విద్యార్థులు దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు బయటికి వెళ్ళి చదువుకొని ఈరోజు ఎంబీబీఎస్ డిగ్రీ పూర్తి చేయడానికి. ఇతర భాషల్లో చదువుకున్నారు, ఇతర భాష తెలియదు అక్కడ. చైనాలో, ఫిలిప్పైన్స్ లో, కిర్గిస్తాన్లో, రష్యాలో, అట్లానే ఇతర రాష్ట్రాల్లో, ఎన్నో రాష్ట్రాల్లోకి వెళ్ళి చదువుకుంటున్నారు డబ్బులు కట్టి. ఒకటే కోరుతున్నాం, మన రాష్ట్రంలో మన పిల్లలు చదువుకోవడానికి
ఈరోజు అవకాశం కల్పిస్తే దీన్ని కూడా విస్మరించి తన అనుచరులకు కట్టబెట్టే కార్యక్రమం చేయడం చాలా దుర్మార్గం. ఒకటే అడుగుతున్నాం, ఈరోజు మీరు చార్టెడ్ ఫ్లైట్లో రోజుకు మూడు సార్లు తిరగడానికి విమానాల ఖర్చులు కావాలి. హైదరాబాద్ పోవటానికి ఒక్క నిమిషం ఒక్క నిమిషం హైదరాబాద్లో హైదరాబాద్కి ఆంధ్రాకి తిరగడానికి చార్టెడ్ ఫ్లైట్లు కావాలి. ఈరోజు రాజధాని నిర్మించడానికి లక్ష కోట్లు కావాలి. అట్లానే ఐకానిక్ బ్రిడ్జిలు కట్టడానికి రెండు వేల ఐదు వందల కోట్లు కావాలి. కానీ ఒక పేద విద్యార్థి ఎంబీబీఎస్ చదువుకోవడానికి మెడికల్ కాలేజీలు కావాలంటే ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టలేని పరిస్థితి అని ఈరోజు అడుగుతా ఉన్నాం మేము. ఇప్పటిదాకా రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు అప్పు చేశారు. సారీ, రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు అప్పు చేశారు ఈ ప్రభుత్వం. ఎక్కడికి వెళ్తున్నాయి ఈ డబ్బులు? ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక వ్యవస్థ అంతా నిర్వీర్యం చేశారని చెప్తున్నారు. నేను అడుగుతున్నాను, జిఎస్టి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెరిగింది. ఇవాళ అప్పులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తక్కువ చేశారు. ఇప్పుడు అంతకన్నా ఎక్కువ రేట్లు రెండు సంవత్సరాల్లోనే మీరు రెండు లక్షల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఒక నిర్మాణం చేయలేదు, ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తున్నారు. లూలు మాల్ కి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ఆర్టీసీ స్థలాన్ని దారాదత్తం చేశారు. విశాఖపట్నంలో దాదాపు వెయ్యి కోట్ల ఆస్తిని లూలు మాల్ కి దానం దారాదత్తం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారు. ఇప్పుడు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారు. దారుణమైన అంశం అంటే ఈరోజు మెడిసిన్ చదువుకోవాలంటే ఒక్కొక్క సీటుకి కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. అలాంటిది మన రాష్ట్రంలో ఉచితంగా దాదాపు ఇప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు కలిపి దాదాపు రెండు వేల ఏడు వందల యాభై సీట్లు వస్తాయి మన రాష్ట్రానికి అదనంగా. ఇందులో మీరు మేనేజ్మెంట్ కోటా లేకపోతే బి కేటగిరీ సీట్లు తీసేసినా సగం సీట్లు ఫిఫ్టీ పర్సెంట్ కోటా పేద విద్యార్థులు చదువుకోవచ్చు. అంటే దాదాపు పద్నాలుగు వందల సీట్లు పేద విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటిది కర్ణాటక రాష్ట్రంలో దాదాపు ఎనిమిది వేల సీట్లు ఉన్నాయి, తమిళనాడు రాష్ట్రంలో ఎనిమిది వేల సీట్లు ఉన్నాయి ఎంబీబీఎస్ సీట్లు. మన రాష్ట్రంలో ఆరు వేలు మాత్రమే. తెలంగాణలో కూడా ఆరు వేల సీట్లు ఉన్నాయి, మన రాష్ట్రంలో ఆరు వేల సీట్లే. కాబట్టి ప్రభుత్వం తక్షణమే, మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు సంతకాల సేకరణ దీనికి వ్యతిరేక ఉద్యమం బ్రహ్మాండంగా సాగుతుంది. ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా బ్రహ్మాండంగా ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వేయని వాళ్ళు కూడా ఈరోజు వచ్చి సంతకాలు చేస్తూ ఉన్నారు. చాలా గొప్పగా ప్రజల్లో ఈరోజు వ్యతిరేకత ఉంది. దీన్ని గమనించుకోవాలని చెప్పి ఈరోజు కూటమి పెద్దలందరికీ కూడా ఈరోజు విన్నవిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ కోటి సంతకాల సేకరణ పూర్తి చేసి వీటన్నిటిని కూడా గవర్నర్కి అందజేసే కార్యక్రమం చేస్తున్నాం, రాష్ట్రపతికి పంపించే కార్యక్రమం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో విద్యావేత్తలు ఇవాళ లాయర్లు పాల్గొనడం అనేది చాలా మంచి శుభపరిమాణం పరిణామం. దీనికి మీరందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మేమందరం కూడా చాలా గర్వంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా మీలాంటి విద్యావేత్తలు గొంతు విప్పి మాట్లాడాలి. ఈ ప్రభుత్వం ఈరోజు గుడ్డి నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపాలి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే కార్యక్రమం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.